కేపీహెచ్బీ కాలనీలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వివిధ హాస్పిటల్స్ వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాబోయే కాలంలో ఎయిడ్స్ నివారణపైన సమగ్రంగా ప్రజల్లో చైతన్యం పెంపొందించాలన్న ఉద్దేశంతోనే ఈ ర్యాలీ చేపట్టినట్లు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూకట్పల్లి శాఖ అధ్యక్షులు చంద్రమోహన్ తెలిపారు. ఎయిడ్స్ పైన సమాజంలో ఇంకా నెలకొన్న అపోహలను తొలగించడం, రోగుల్లో ధైర్యాన్ని నింపడం ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు.
పడిన ఈ యొక్క walk under the leadership of Doctor Satyanarayana, we are all assembled here to demonstrate our commitment for tackling AIDS. AIDS is a preventable disease. It's a fully controllable disease. AIDS is not a taboo anymore. అందరూ సేఫ్ సెక్స్ పాటించాలి, కాండమ్స్ వాడాలి. లేని వాళ్ళు.